ఓకే.
అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము పెంబట్ల గ్రామంలో ఉన్నాము. మండలం వచ్చేసి చేసి సారంగపూర్, జిల్లా వచ్చేసి జగిత్యాల. పెంబట్ల గ్రామంలోని మనం వెంకటేష్ అన్న గారి వాటర్ మిలన్ తోటలో ఉన్నాము. వాటర్ మిలన్ స్పెషల్ ఏంది అనుకుంటున్నారా? అసలు ముచ్చట ఇన్నరిగా వాటర్ మిలన్ రకాలు చాలా ఉంటాయి, చాలా మంది తెలియదు. ఇందులో స్పెషల్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలోనే మొట్టమొదటి సాగు చేస్తున్న రెండు వెరైటీల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాం. ఓవరాల్గా అయితే అన్నగారు అయితే ఐదు రకాలు సాగు చేస్తున్నా అన్నాడు. సో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, మార్కెట్ స్ట్రాటజీ అంటే ఏ విధంగా మార్కెట్ చేసుకుంటున్నాడు, ఈ విధి విధానాలు ఎలాంటి సమస్యలు ఉంటాయి, సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకున్నాడు, ఈ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నాడు అని పూర్తి వివరాలు మనం అన్నని అడిగే ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? నమస్కారం అన్న.
నమస్కారం. హలో నమస్కారం. నా పేరు బండారి వెంకటేష్, జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల్, పెంబట్ల, కోనాపూర్.
మార్కెట్లో ఏంటంటే చాలా మంది సాగు చేస్తున్నప్పటికీ వాటర్ మిలన్, కానీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీరు సాగు చేస్తున్నారు. ఎన్ని రకాలు మనం అనుకున్నాం, ఐదు రకాలు అనుకున్నాం కదా, ఏ విధంగా సాగు చేస్తున్నారు, మీ అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
నేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నా. కాకపోతే వాటర్ మిలన్ మాత్రం ఐదు సంవత్సరాల నుంచి.
ఓకే,
అంతకుముందు కూరగాయలు ఎక్కువ, ఇప్పుడు ఈ సమ్మర్లో ఎక్కువ తింటారు కాబట్టి వాటర్ మిలన్ను సమ్మర్లో ఖచ్చితంగా వాటర్ సమ్మర్లో వాటర్ మిలన్ పండిస్తాను.
ప్రతి సంవత్సరం పండిస్తున్నారు. సో వెరైటీస్ మనం అనుకున్నాం కదా, ఐదు రకాలు ఉన్నారు కదా, స్పెషల్ ఏంటి ఒక్కొక్క స్పెషల్ అంటే ఎన్ని, ఎలా మీరు కాంటాక్ట్ అయ్యారు, ఎలా అది సాగు చేస్తున్నారు, ఈ స్పెషల్ గొప్పతనం ఏంటి, వాటి ఐదు రకాల స్పెషల్ గొప్పతనం ఏంటి, ఎలాంటి పలుపు ఉంటాయి లోపల?
ఇందులో చాలా ఉంటుంది. ఇదేమో మనకు ఆరెంజ్ రకం ఉంది ఒకటి, ఒకటి ఎల్లో ఉన్నది.
ఓకే
ఈ yellow ఉన్న ఆరెంజ్ అనేది ఆల్ ఇండియాలో ఫస్ట్ ఇప్పుడు పెట్టినది.
okay ఓకే
అంతకుముందు ఎల్లో ఉన్నది, కాకపోతే ఇప్పుడు అందులో ఆరెంజ్ వచ్చింది.
ఓకే
అంతకుముందు ఎల్లో ఉండి పైన గ్రీన్ ఉంటుండే, ఇప్పుడు పైన ఎల్లో లోపల ఎల్లో వచ్చింది అన్న.
okay
ఇది తైవాన్కి వెళ్ళి వచ్చినాయి మనకు డెమోలు. నన్ను నమ్మి ఆ డెమో సీడ్స్ ఇచ్చినందుకు దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది.
okay
ఆ నెక్స్ట్ ఇయర్ కూడా కొంచెం ఎక్కువ మోతాదులో పెట్టాలని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు.
ఆ రెండు రకాలల్లో రెండు ఉన్నాయి, ఎల్లోలా రెండు ఉన్నాయి, ఒకటి ఆరెంజ్ రకం. ఐదు రకాలను నేను పండిస్తున్నాను.
ఓకే, సో ప్రధానంగా ఏంటంటే సమస్యలు ఏంటి అంటే అసలు విత్తనం పెట్టినప్పటి నుండి అప్ టు హార్వెస్టింగ్ దాకా ఎన్ని రోజులు దీని లైఫ్ సైకిల్, దీనిలో వచ్చే సమస్యలు ఏంటి?
ఇది మనం విత్తు పెట్టిన చుందలి డెబ్బై నుంచి ఎనభై ఐదు రోజులల్లో కటింగ్ అవుతుంది. ఒక కిరణ్ వెరైటీ అయితే ఒక ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులు అవుతుంది. అది కొంచెం ఒక పది రోజులు ఎక్కువ తీసుకుంటుంది.
ఓకే, ఎక్కువ తీసుకుంటుంది. ఓకే
ఇది మాత్రం డెబ్బై నుంచి వెళ్ళి డెబ్బై ఐదు రోజులల్లో కటింగ్ అవుతుంది. రైతులు ఏం చేస్తారంటే జర్మినేషన్ కాడ ఫస్ట్ ఫెయిల్ అవుతారు, జర్మినేషన్ అత్తలేదు అని అనుకుంటారు. కాకపోతే మనం ఏంటంటే దుక్కి దున్నేటప్పుడే పొడి పొడి రూటర్ కొట్టుకోవాలి. పిల్ల లెక్క ఉంటే మాత్రం కొంచెం సీడ్ అనేది మొలిసి అందులోనే చనిపోతుంది.
ఓకే, అసలు ఎక్కువ ఉంటుంది.
పొడి పొడి ఉన్నది ఒకవేళ పిల్ల గిట్ట వస్తే నువ్వు మల్చింగ్ పేపర్లో బయట మట్టి తీసుకుంటా అలా పోసుకుంటా జర్మినేషన్ పెట్టుకుంటే జర్మినేషన్ మంచిగా వస్తుంది. దాని తర్వాత ఏంటంటే మనం పదకొండో రోజు నుంచి పచ్చ ఊరుగా అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది.
ఓకే
పది నుంచి పదకొండో రోజు. అప్పుడు మనం చిన్న మందులు తక్కువ డోసులు ఇచ్చుకున్నా ఏం కాదు. మెయిన్గా వచ్చేది రూట్ క్రాక్ అనేది ఒకటి వస్తుంది అన్న. మండ వలిగిపోయి చెట్టు చనిపోతుంది అది.
చనిపోతుంది. ఓకే
అది రైతులు గుర్తుపట్టలేకపోతారు. మనం సేమ్ మనం దెబ్బ తాకితే చీమ వెళ్ళినట్టు వెళ్తుంది, మండ వలిగిపోయి అది కొంచెం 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 ఎక్కువ అవుతుంది.
ఓకే
అది ఖచ్చితంగా కాల్షియం బోరాను పైన స్ప్రే చేసుకోవాలి, డ్రిప్లో కూడా ఎక్కించుకుంటే మనకు అది ఒకటి తగ్గిపోతుంది. మెయిన్గా వచ్చే ఇలా పౌడర్ మిల్ వస్తుంది ఖచ్చితంగా, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే
అబ్జర్వేషన్లో ఉండాలి మనం ఖచ్చితంగా డైలీ. నామకే వాస్తు వేసి వచ్చినవా పొలాలు లెక్క అంటే మాత్రం నడవది, ఖచ్చితంగా అబ్జర్వేషన్లు ఉండాలి. ఈ త్రిప్స్ మైట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఎర్రనల్లి పెద్ద మేజర్ ప్రాబ్లం. దాన్ని నువ్వు కనిపెట్టుకుంటే మందులతో తగ్గించవచ్చు, కాకపోతే నువ్వు కనిపెట్టుకోవడమే ముఖ్య పాత్ర ఉంటుంది ఇలా. ఇవి సమస్యలు ఉంటాయి అన్న.
ఓకే
రైతులు స్ప్రే కూడా వేసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సాయంత్రం ఫోర్ తర్వాతనే వేసుకోరు.
ఓకే
పొద్దున రైతులు మన పూత దశలు ఉండంగా మందులు కొడతారు. తేనెటీగ అనేది మన పూత దశలో అది అది వచ్చేదే పది గంటలకు. మనం పోయి పది గంటలకు కొడితే ఒక్కసారి గిట్ట స్మెల్ వచ్చి పోయిందంటే నీ తోటలకు అసలు తేనెటీగనే రాదు. తేనెటీగ రాకపోతే మాత్రం ఫ్రూట్ సెట్ కాదు అస్సలకి, పాలినేషన్ జరగదు.
పాలినేషన్ అనేది జరగదు.
ఒకవేళ మీకు తేనెటీగలు అత్తలేవు అని అది ఉంటే గిట్ట పూత ఒక పూత కనిపించిన వెంటనే రెండు కిలోల బెల్లం తీసుకోర్రి, ఒక ఐదు లీటర్ల అలా నాన పోయుర్రి, పోసేసి ఒక రెండు రోజులు దాన్ని మూత పెట్టేసేయరి. మూడో రోజు మన వడ్లు జోకే సంచులు ఉంటాయి, జనుం సంచులు, ఆ ఈ బకెట్లలో ముంచేసి ఆ రెండు కట్టెలు కట్టి దాని మీద ఇట్లా బట్టలు ఉల్లారేసినట్టు ఉల్లారేరి.
తట్టులు. ఓకే.
మళ్ళీ రేపు వచ్చి ఒక గ్లాస్ తీసుకొని ఆనకనే రోజు ఒకసారి ప్రొద్దున పోయిర్రి. మీకు వందకు వంద శాతం ఒక మూడు రోజులల్లో మీకు తేనెటీగలు కనిపిస్తాయి. తేనెటీగలల్లో మూడు రకాలు ఉంటాయి. చిన్నది ఉంటుంది, ఇంకా దోమలు ఎక్కువ ఉంటుంది, మనకు పెద్ద సైజు రావాలి, అది వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్న.
పాలినేషన్ ఎక్కువ అవుతుంది. ఓకే, మనం సో ఇప్పటివరకు ఏంటంటే మనకు అన్నగారు ఏంటంటే సో విత్తనాల గురించి చెప్పాడు. విత్తనాలు ఏ విధంగా పెడితే మనకు జర్మినేషన్ వస్తాయి, అలాగే తెగుళ్ళు ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, రోగాలు ఎలాంటివి వస్తాయని కూడా చెప్పారు కదా. సో ఇప్పుడు మనము డ్రిప్పులో సంబంధం, ఇప్పుడు పారకమా మనం ఎక్కువ సాగు చేసే డ్రిప్ అన్న,
డ్రిప్ అన్న అంటే పార్కం ఉంది, డ్రిప్ ఉంది, నాకు రెండు రకాలు ఉన్నాయి.
డ్రిప్ ఎందుకు ఎంచుకున్నారు?
డ్రిప్ ఖచ్చితంగా ఇది ఏంటంటే మనం ఇచ్చే మందులు కానీ తేమ శాతం కానీ ఇదంతా కంట్రోల్ ఉంటుంది. ఆ బెడ్ వేసుకొని మల్చింగ్ వేసుకుంటే మనం ఇచ్చే మందులు కూడా వేస్ట్ కాకుండా, ఆవిరి కాకుండా, గడ్డి మొలకుండా, దీనివల్ల ఉపయోగాలు బాగున్నాయని ఈ మల్చింగ్ డ్రిప్ ఎంచుకున్నాను.
ఓకే, ఎంచుకున్నారు. ఓకే, ఈ ఇరిగేషన్ అనేది ఎట్లా ఎక్కువ ఇస్తారు అంటే మామూలుగా వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు కదా, ఏ విధంగా ఇస్తారు మీరు?
ఇది డే బై డే ఉంటుంది, రెండు రోజులకు ఒకసారి ఇచ్చుకుని ఉంటుంది అన్న. ఈ రోజు ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇచ్చినామంటే రెండు రోజుల తర్వాత త్రిబుల్ నైన్టీన్ ఇచ్చుకుని ఉంటుంది. మళ్ళీ రెండు రోజులు ఆగి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇచ్చుకుని ఉంటుంది. మనకు పూత దశలో thirteen zero forty five start చేసుకుంటుంది. నేర గింజ స్టార్ట్ అయిన తర్వాత స్టార్టింగ్లో రూట్ పెరగాలంటే త్రిబుల్ నైన్టీన్ అవి ఎక్కించుకునేటోళ్ళం.
ఓకే, మీరు ఈ పర్టిగేషన్ డ్రిప్ తోటి ఇచ్చే మందులు ఏవి ఎక్కువ వాడుతుంటారు మరి?
నేను అంతకుముందు రకరకాలు వాడినా, అంటే ఇక కంపెనీలు పట్టని కంపెనీలు వాడినా, కాకపోతే ఎరీజ్ నాకు పరిచయం అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే ఓకే
అప్పటి సిందేలు మాత్రం అన్ని ఇక వాటర్ సాలబుల్ కానీ ఇవి ఎక్కిచ్చేటి అన్నీ మన ఎరీస్ కంపెనీ వాడుతున్నా.
వాడుతున్నారా?
ఇది ఏంటంటే దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే రైతులకు మాత్రం దిగుబడి మాత్రం మంచిగా వస్తుంది. షైనింగ్ కూడా ఎరీజ్ కంపెనీ వాడినప్పుడు నాకు డిఫరెంట్ ఏర్పడ్డది. ఒక తోటలో వేరే వాడినా, ఇంకొక తోటలో కూడా ఎరీస్ కంపెనీ వాడినా, అక్కడికి ఇక్కడికి పక్క పక్కకే మళ్ళీ చూసిన ఈ ఎరీస్ కంపెనీ చాలా అంటే చాలా బాగున్నది. కాస్ట్ విషయంలో కొంచెం ఎక్కువ అయితే కానీ ఆ కాస్ట్కు తగ్గ మనకు దిగుబడి వస్తుంది అన్నది.
ఓకే.
ఫ్రూట్ కూడా అంత నీట్గా వస్తుంది. మార్కెట్లోకి అయినప్పుడు కూడా వేరే వాళ్ళకు మనకు డిఫరెంట్ ఉన్నది ఫ్రూట్.
ఓకే. ఇప్పుడు ఎకరానా మనం సాగు చేస్తే వాటర్ మిలన్ ఇప్పుడు వెరైటీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఐదు రకాలు చెప్పారు కదా, మరి ఎంతవరకు దిగుబడి తీస్తున్నారు?
అన్న మాకు వచ్చి ఇది హైయెస్ట్ అంటే ఇది ఇరవై ముప్పై టన్నులు అంటారు, కానీ మాకు పద్దెనిమిది టన్నులు పదహారు టన్నులు వెళ్తుంది ఇది లోకల్ది.
ఓకే.
ఇది మాత్రం పన్నెండు నుంచి వెళ్ళి పది తొమ్మిది పన్నెండు హైయెస్ట్ వెళ్తుంది.
ఓకే.
ఇది పన్నెండు దాకా వెళ్తుంది. ఇది మాత్రం కొంచెం తక్కువ వెళ్తుంది. ఇది ఎనిమిది ఎనిమిది టన్నులు అట్లా వెళ్తుంది.
ఇది yellow
ఇది ఫ్రూ ఇది ఏంటంటే పిందె మస్తు పడుతుంది, సైజు మాత్రం తక్కువ పెరుగుతుంది. హైయెస్ట్ మూడు మూడున్నర కిలోలు వస్తుంది highest వస్తుంది.
highest okay ఓకే
కానీ ఫ్రూట్ బాగా పడుతుంది. ఇది కూడా పన్నెండు నుంచి పదమూడు టన్నుల దాకా వెళ్తుంది అన్నది.
ఓకే. సో ఇన్ని రకాలు సాగు చేస్తున్నారు కదా, మరి మార్కెట్ స్ట్రాటజీ అంటే ఏ విధంగా మీరు మార్కెట్ చేసుకుంటున్నారు?
రైతులు ఏంటంటే ఇప్పుడు పంట తీస్తురు కానీ కొంచెం అంటే నా భాషలో చెప్పాలంటే మానపడుతురు. ఏ అబ్బా నేను రోడ్ ఎక్కి అమ్ముడా గక్కడ అమ్ముడా అట్లా అనుకుంటుర్రు. కాకపోతే నాది ఏంటంటే ఓన్ మార్కెట్ నాది. ఇప్పుడు అంటే నేను చేయబట్టి కూడా ఒక పది పదిహేను మంది రైతులు నన్ను ఫాలో అవుతుర్రు. ఇప్పుడు మనం ఏంటంటే మనం పండించి మనం అమ్మితే మనకు ఒక రూపాయి ఎక్కువ వస్తుంది, కస్టమర్కు రెండు రూపాయలు తక్కువ పోతుంది.
ఓకే.
ఆయన ఆయన హ్యాపీ అవుతుండు, మన రైతులం కూడా హ్యాపీ అవుతున్నాం.
ఓకే.
అంటే అంతా ఒకేసారి పోవాలంటే పోదు. ఎకరాలకు ఎకరాలు పెట్టుకుంటే మాత్రం రైతు నష్టపోతాడు. అంటే పెట్టుకోరు, పది ఎకరాలు కూడా పెట్టుకోరు. మీ మార్కెట్ ఉందంటే పది పెట్టుర్రు, ఇరవై ఎకరాలు పెట్టుకోరు.
ఓకే.
మీ మార్కెట్ దగ్గరనే పెట్టుకుంటే మనకు సేల్స్ మంచిగా ఉంటుంది. ఇది ఏంటంటే వాటర్ మిలాను ఈ రోజు దింపాలంటే ఈ రోజు కటింగ్ చేయాలి అంతే.
ఓకే.
ఇక నేను నాలుగైదు రోజుల తర్వాత ఆగుతా అట్లా ఇట్లా అంటే ఇక్కడ చెట్టు ఆరోగ్యంగా ఉండదు, ఎండ వేడికి కూడా తెల్లబడిపోతుంది కాయ అవుతుంది.
ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
మనం ఓన్గా పెట్టుకొని ఓన్గా అమ్ముకోవాలి, లేదంటే మార్కెట్లు చూసుకోవాలి. ఇప్పుడు మంచి మంచి జొమాటోలు అవి ఇవి బాగా అయినాయి, అందులోకి చేసుకోవచ్చు. లేదంటే సిటీ కాడ ఏ రైతు అయినా కానీ మెయిన్ రోడ్ని ఎంచుకొని ఇక్కడ ఒక రైతు అమ్ముతాడు కదా అన్నట్టు ఒకటి బ్రాండ్ చేసుకుంటే అట్లా మంచిగా అమ్ముడు పోతుంది అన్న, రైతు కూడా నష్టపోడు.
అమ్ముడుకోవచ్చు. ఓకే. నష్టపోడు. ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో మనం ఎకరాలు ఎకరాలు పెట్టొద్దు, మామూలు తక్కువ పెట్టుకొని మా పెట్టుకోవాలన్నారు కదా, ఏ విధంగా అంటే ఎట్లా పెట్టుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు రైతు, ఎట్లా ప్లాన్ చేసుకుంటే రైతుకు అవుతుంది?
సపోజ్ ఒక రైతుకు మూడు ఎకరాలు ఉందనుకోరా అన్న, మూడు సార్లు పెట్టేసుకోవాలి.
ఓకే.
ఒక తోట ఈ రోజు మనం విత్తనం నాటినామంటే పది రోజుల నాడు ఇంకో స్టెప్ వేసుకోవాలి.
ఇంకో స్టెప్.
ఆ స్టెప్పులో కూడా నీకు దగ్గర ఉండద్దు ఆ స్టెప్.
ఓకే
రైతు వల్ల ఇక్కడి మొత్తం త్రిప్స్ మైట్స్ మొత్తం పోయి అందులో పడుతున్నాయి.
ఓకే
కొంచెం దూరం నీకు అంటే నాకు ఒక అక్కడ ఒక తోట ఉంది, ఇక్కడ ఒక తోట ఉంది అని అక్కడ అట్లా ప్లాన్ చేసుకోవాలి.
అంటే దూరం ఉంటే ఏంటంటే
ఇప్పుడు ఒక కాడ నీకు మూడు ఎకరాలు ఉందంటే రెండు ఎకరాలు ఎకరం పెడతాన్నప్పుడు ఇంకో పక్క ఏమన్నా మొక్కజొన్న ఇదన్నీ వేసుకోవాలి. ఒక ఎకరం ఇక్కడ చేసుకోవాలి ప్లానింగ్.
ఓకే
ఇది అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళా ఆ సైడ్ పెట్టేసుకోవచ్చు, ఆ మొక్కజొన్న అడుగు పెట్టుకో.
ఓకే
ఇది అయిపోయిన తర్వాత. కాకపోతే పక్క పక్కకే ఉంటే మాత్రం వారం రోజులు ఐదు రోజుల డిఫరెంట్తోనే ఉండాలి. ఉన్నప్పుడు మనం దీనికి ఏమైనా కొట్టినా దానికి కొట్టినా సేమ్ కొట్టుకోవచ్చు, అట్లా ఇబ్బంది ఉండదు. కాకపోతే ఆ ఇరవై రోజులు ముప్పై రోజులు ఇది పూతకొచ్చే దశలో అటు పెట్టుడు అట్లాంటివి చేసుకోవద్దు, ప్రాబ్లం అవుతుంది. నేను అట్లా అనుభవించి చూసిన. అసొంటప్పుడు తోట మన కంట్రోల్ ఉండదు, ఇక మన చేయి జారిపోతుంది. ఇక్కడ పెట్టినామంటే కొంచెం దూరంలో మళ్ళీ ఒక ఎకరం, ఇంకొంచెం దూరంలో మళ్ళీ ఒక ఎకరం పెట్టుకున్నప్పుడు అయితే ఇది అమ్మేలోపు అది వస్తుంది, అది అమ్మేలోపు అది వస్తుంది.
ఓకే ఒక ఎకరం అంటే ఎప్పుడు పెట్టినా ఒక ఎకరం వరకు పెట్టుకుంటే
ఎకరం పెట్టుకోవచ్చు. ఒకవేళ నీకు మూడు ఎకరాలంత అమ్మే అంత శక్తి ఉందంటే ఒకటేసారి పెట్టుకో, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు. ఒక మార్కెట్ అనేది
కాకపోతే వాటర్ మిలాన్ మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో రేట్ ఉంటుందని ఎవ్వరు కూడా గ్యారంటీ రాసేయలేడు, ఏ రైతు ఇయ్యలేడు, ఏ దళారి కూడా చెప్పలేడు.
లేదు. ఓకే
అందుకనే నువ్వు ఓన్గా మార్కెట్ చూసుకోవాలి. రెండోది బయట మార్కెట్ నువ్వు ఓన్గా చేసుకునేటట్టు ఉంటే ఫుల్ సక్సెస్ అవుతారు రైతు.
మార్కెట్ మనమే అమ్ముకోవాలి. ఓకే, ఇప్పుడు ఐదు వెరైటీలు అన్నారు కదా, ఐదు వెరైటీల్లో ఒక్కొక్క వెరైటీ గురించి మాకు కోచ్ ఒకసారి చూపెట్టాడు. పల్పు చాలా వరకు ఏంటంటే మార్కెట్లో ఇంజెక్షన్స్ ఇచ్చి కలర్ మారుస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఇది జెన్యున్ గానే సాగు చేస్తున్నాడు.
అదే
భారతదేశంలోనే మొట్టమొదటిసారి రెండు వెరైటీలు సాగు చేస్తున్నాడు. ఒకటి పైన డార్క్ గ్రీన్ వచ్చి లోపల ఆరెంజ్ వస్తుంది, పైన ఎల్లో వచ్చి రెండోది లోపల కూడా ఎల్లో వస్తుంది.
ఆరెంజ్ వస్తుంది.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు లైవ్గా ఏంటంటే కట్ చేసి చూపిస్తాము. ఇది బీ ప్రాక్టికల్, ఎక్కడ కూడా దీన్ని ఇంజెక్షన్లు ఇచ్చి చేయడం కాదు. మనకు వెంకటేశ్వర నగర్ ఏంటంటే మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఇది తెలంగాణ స్టేటు, జిల్లా జగిత్యాలు, పెంబట్ల గ్రామంలో మనం సాగు చేస్తున్నాడు. ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే స్పెషల్గా అన్నగారు ఏంటంటే కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువ వాడుతుంటాడు, మార్కెట్ స్ట్రాటజీ ఎక్కువ పెంచుకోవడం కోసం మార్కెట్ ఏ విధంగా చేసుకోవాలో అట్లా అన్నని సంప్రదించి కంపెనీ వాళ్ళే వచ్చి నేరుగా అన్నకి సీడ్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో అన్న రెండు రకాల వెరైటీ అయితే మనకు different varieties all over all ఇండియాలోనే మొట్టమొదటిసారి మనం సాగు చేస్తున్నాడు. ఒకసారి మీకు పల్పు చూపిస్తాము, కోసి చూపిస్తాడు. ఒకసారి కోసి చూపించండి. మొత్తం ఐదు వెరైటీస్, ఐదు వెరైటీస్ ఐదు మీకు అన్ని కట్ చేసి ప్రాక్టికల్ చూపిస్తాడు. చూడండి ఇప్పుడు లైవ్గా
ఇది చూడండి, అంటే నేను తెంపినవి కూడా చిన్న సైజే. ఇది టూ కేజీ పైన ఉంటే మాత్రం ఫుల్ ఉంటుంది. ఈ చిన్న సైజు కూడా వీటికి ఎంత నైస్గా వస్తాయో చూడండి. ఇది లోపల ఎల్లో ఉంటుంది, వాళ్ళని చూస్తే ఇది ఏ వాటి రెడ్ కాయనేగా అనుకుంటాం, కాకపోతే ఇది డిఫరెంట్ ఉంటుంది.
అనుకుంటారు. ఓకే,
ఇది చూడండి, లోపల ఎల్లో ఉంటుంది.
ఇది ఒక వెరైటీ చూస్తున్నారు కదా.
ఇది వండించబట్టి నేను మూడున్నర సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
ఇది ఆరు ఆరో పంట ఇది వండించబట్టి.
ఇది వన్ డే బట్టి. ఓకే, డార్క్
ఇది పైన ఎల్లో ఉండి అంతకుముందు లోపల రెడ్ వస్తుండే, కాకపోతే ఇప్పుడు పైన ఎల్లో ఇన్సైడ్ ఎల్లో అనేది కొత్త వెరైటీ. ఇది
ఇందాక అనుకున్నాం కదా ఆల్ ఓవర్ ఇండియాలో the first variety ఇది. పైన ఎల్లో ఉంటుంది, పల్పు లోపల ఎల్లోనే ఉంటుంది. ఇది చూడండి.
కొంచెం లైట్గా గ్రీన్ వస్తుంది ఇలా, ఇది చూడడానికి కూడా మస్తు ఉంటుంది. ఇది చూడండి, ఇలా పైన ఎల్లో వస్తుంది, లోపల కూడా ఎల్లోనే ఉంటుంది.
ఓకేనా, ఇది రెండో రెండో రకం ఇది.
ఇది పైన సేమ్ గ్రీనర్ లెక్కనే ఉంటుంది, కాకపోతే లోపల మామిడి పండును కొప్పటి పండు లెక్క ఆరెంజ్ టైప్ వస్తుంది.
ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో అనుకున్నాం కదా, వెరైటీలో సెకండ్ వెరైటీ అండి.
ఇది కూడా ఇది టాప్, ఇది తోపు అంటే ఇక దీనంత ఫ్రూట్ ఎక్సలెంట్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్న.
టేస్ట్ స్వీట్ కూడా బాగుంటుంది. ఓకే,
చూడండి ఆరెంజ్
చూస్తున్నారు కదా, చాలా వరకు ఇండియాలో ఎవ్వరు కూడా ఇప్పటివరకు సాగు చేయలేదు.
ఇది ఉన్న ఈ ఫ్రూట్ రెండు ఆల్ ఇండియాలో ఫస్ట్.
చూస్తున్నారు ఎంత అద్భుతంగా ఉందో మీరు చూస్తున్నారు కదా. ఇది మూడో రకం కట్ చేస్తున్నారు, ఇప్పుడు నాలుగో రకం కట్ చేస్తున్నారు.
ఇది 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 కూడా టాప్ వన్. ఇది ఇది ఇంత ఫుట్బాల్ టైపే ఉంటుంది, రౌండ్ షేప్ వస్తుంది. దీన్ని చూడంగానే గుమ్మడికాయలు అంటారు, ఇది వాటర్ మిలన్ కాదు అంటారు. కాకపోతే దీన్ని మస్తు మంది కస్టమర్లకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. ఇది తిన్నవారు మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వచ్చుకుంటారు దీన్ని.
ఓకే, దీనికి ఉన్న స్పెషల్ ఏంటంటే లోపల పల్పు శాతం ఎక్కువ ఉండి కండే అనేది తగ్గుతుంది అన్నమాట.
చూడండి ఫుల్ రెడ్ ఉంటుంది. ఇది దీని స్పెషల్ ఏంటంటే ఇగో ఇక్కడ ఉన్నది హాఫ్ ఇంచుల హాఫ్ ఇంచు కూడా వైట్ ఉండదు. ఇది ఆ మొత్తం ఫుల్ ఉంటుంది.
మొత్తం పల్పు అంతా మొత్తం నిండిపోద్ది అన్నమాట. ఓకే, ఇది ఇది నాలుగో వెరైటీ.
ఈ టైప్ ఇది చాలా బాగుంటుంది. ఇది మనకు రేర్గా దొరికేది. ఇది వాటర్ మిలన్ అంటే మన ఇండియాలో ఎక్కువ కిరణ్ వెరైటీని తీసుకుంటారు.
ఇక మనకు కామ్
ఇది చూడండి,
కామన్గా మనం మార్కెట్లో తినేది, మార్కెట్లో సాగు చేస్తే కూడా రైతులు ఇదే కాబట్టి ఇది నార్మల్ వెరైటీ. అంటే జనరల్గా మనం మార్కెట్లో తినేది, అమ్మేది, సాగు చేసేది కూడా.
ఇది ఇది మామూలుగా అందరు తింటారు. దీనికి ఏంటంటే ఈ వైట్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఇది
చివరి లేయర్ ఉంది కదా, అది కొంచెం ఎక్కువ వస్తుంది అన్నమాట.
ఎల్లు ఉంటుంది, దీనికేమో తక్కువ ఉంటుంది. ఇది ఈ తోలు మందం ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది మనం ఎట్లా చూసుకున్నా కత్తి కూడా స్టాండర్డ్గా పోయాలి. దీన్ని సింపుల్గా పోయచ్చు అండ్ పతలా ఉంటుంది. ఆ స్వీట్ కూడా చాలా బాగుంటుంది. అది
చూస్తున్నారు కదా, మొత్తం కవర్ చేస్తున్నారు. మొత్తానికైతే ఐదు వెరైటీలు మనం అనుకున్నాం కదా ఇందాకనే. పైన చూస్తున్నారు కదా, ఇది పైన గ్రీన్ డార్క్ గ్రీన్ ఉండి లోపల ఎల్లో వచ్చింది. రెండోది ఏమో ఇగో ఎల్లో. ఇది ఆల్ ఇండియాలోనే మనం అనుకున్నాం కదా రెండు వెరైటీలు ఫస్ట్ సాగు చేస్తున్నారని చెప్పేసి. అందులో ప్రధానంగా వెంకటేశ్వర గారి మన పెంబట్ల గ్రామంలో సాగు చేయడం చాలా గొప్ప విషయము. ఇది పైన ఎల్లో ఉంటుంది, లోపల ఎల్లో ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసింది. తర్వాత ఏంటంటే ఇందాక చెప్పారు కదా అన్నయ్య, ఆరెంజ్ డార్క్ ఇది ఉంది, తర్వాత లోపల ఏంటంటే ఆరెంజ్ కలర్ వచ్చేసింది.
ఆరెంజ్
మిగతా రెండు వెరైటీస్ కూడా చూశారు. సో అందరు కూడా రైతులు సాగు చేస్తున్నారు, సాగు చేయబడుతున్నారు. కానీ డిఫరెంట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. మార్కెట్ స్ట్రాటజీ కూడా చాలా ఇంపార్టెంట్. అన్నగారు చెప్పింది ఏంటంటే మంచి విషయాలు కూడా కొన్ని చెప్పాడు. ఎందుకంటే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ మొత్తం ఒకేసారి పెట్టకుండా ఎకరం ఎకరం అప్లై చేయండి. సెకండ్ థింగ్ ఏంటంటే పెట్టినప్పుడు ఏంటంటే పక్క పక్క పెట్టినప్పుడు బాగా గ్యాప్ పెట్టినా కానీ మనకి ఏంటంటే దీని అవశేషాలు దానికి వచ్చి డ్యామేజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో కొంచెం వేరు వేరే ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ ఇక్కడ కొంచెం డిఫరెంట్ క్లైమేట్లో పెట్టుకుంటే బెటర్ అన్నాడు. రెండోది ఏంటంటే ఎప్పుడు పెట్టినా కానీ ఐదు పది రోజుల గ్యాప్ ఉన్నట్టు ఏంటంటే మార్కెట్ అమ్ముకోవడానికి కూడా కంటిన్యూ అమ్ముకోవడానికి కూడా ఉంటుంది. ఒకేసారి అన్ని పెడితే మార్కెట్ మార్కెట్లో ఇబ్బంది అయినప్పుడు అమ్మడానికి లేట్ అయినా కానీ దానిలో డ్యామేజ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయని కూడా చెప్తున్నాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి రైతు కూడా. సాగు చేసిన చేసిన చేస్తున్నారు కానీ సాగు చేయడంలో డిఫరెంట్ అన్నట్టు. ఇది మార్కెట్ స్ట్రాటజీ ఉపయోగిస్తున్నాడు, సొంతగా మార్కెట్ చేసుకుంటున్నాడు. మార్కెట్లో ఏంటంటే డిఫరెంట్ వెరైటీస్ రైతులకు పరిచయం చేస్తున్నాడు, కస్టమర్స్కి ఏంటంటే మంచి ఇస్తున్నాడు, తన కూడా లబ్ధి పొందుతున్నాడు అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగానే అవగాహనతో ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అనమాట. దీన్ని కమర్షియల్ వ్యవసాయం అంటారు. అంటే that's means ఏంటంటే వ్యవసాయం చేస్తూ కూడా తన ఆర్థికంగా ఎదగడం కోసం డిఫరెంట్ వెరైటీస్ ఎన్నుకొని సాగు చేయడం అనేది చాలా గొప్ప విషయం అన్నట్టు. అలాంటి మంచి ఆలోచనలతోటి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ సాగు చేస్తూ మార్కెట్ను మార్కెట్లో మోమాట పడకుండా అన్నగారు అయితే మార్కెట్ చేసుకుంటున్నాడు. మీకు సిటీ ఏదైతే దగ్గర ఉంటుందో సిటీలో అమ్ముకోవడానికి మంచి లొకేషన్, సిటీ అని కాదు లైక్ మార్కెట్లో ఎక్కడైతే ఫ్రీగా మనకు పోద్దో మంచి లొకేషన్ ఒక అడ్డగా ఏర్పరచుకున్నాడు. మా దగ్గర అయితే జగిత్యాల జిల్లా నియర్ బై మనకు ధరంపూర్ రోడ్డుకి ఏంటంటే ఉమెన్స్ డిగ్రీ కాలేజ్, శ్రీరామ చౌరస్తా, టాకీస్ చౌరస్తా అంటారు. ఆ నియర్ బై అక్కడ ఒక ప్లేస్ ఏర్పరచుకొని అక్కడ ఏంటంటే కంప్లీట్గా తను పెట్టేటప్పుడు కూడా ఏంటంటే తనకు వాట్సాప్ గ్రూప్ ఉంది, తర్వాత ఇన్స్టా ఉంది, తర్వాత ఫేస్బుక్ ఉంది, లైక్ ఇవన్నీ కూడా సోషల్ మీడియా వాడుతూ పలానా టైం నాడు నేను మార్కెట్లో తెస్తున్నాను మీరు అని చెప్పేసి అని చెప్తాడు. ఆ టైంకి ఏంటంటే వీళ్ళు చూసే వాళ్ళు ఫాలోవర్స్ కూడా అన్నకు చాలా ఎక్కువ ఉన్నారు. అలాగే మార్కెట్ కూడా తన ఓన్గా చేసుకుంటున్నాడు అనమాట. సో ఎందుకంటే మార్కెట్ ఓన్ చేసుకున్నప్పుడు ఏంటంటే కస్టమర్కి మంచి ఇస్తున్నాడు, సేమ్ టైం అన్న కూడా మంచి ఆ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి మంచి విషయాలు మంచి ఆధునిక ఆలోచనలతోటి రైతు వ్యవసాయం చేసుకున్నట్టయితే తప్పకుండా మంచి ఆర్థికంగా ప్రతి రైతు కూడా ఎదుగుతాడని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. సో మంచి సంవత్సరం అయితే మనకు అన్నగారు ఇచ్చారు. ఓకేనా? ఈ ఇట్టి అంటే ఇలాంటి మంచి ప్రతి ఒక్క రైతు చేసి మంచి ఆదాయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. రైతుకి మీరు ఇచ్చే సలహా ఉంది ఫైనల్గా?
రైతులకు చెప్పేది ఏంటంటే ఇలా హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూసి ఇంత దిగుబడి వచ్చింది అంత దిగుబడి వచ్చింది అని అందరు పెడతారు. కాకపోతే నేను రైతులకు ఒకటే చెప్తున్నా, మీరు చేసిన కొంచెం చేసుకున్నా కానీ దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా మనం మొక్క నాటి వెళ్ళిపోతా నేను రెండు రోజులకు వస్తా అనేది కాకుండా నీట్గా చేసిన కాడికి కంపల్సరీ నువ్వు ప్రతిరోజు వచ్చి ప్లాన్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రోగాన్ని కనుక్కొని అన్నీ మనం దానికి తగ్గ మందులు కొట్టుకుంటా మీరు ఇది సేంద్రియ పద్ధతిలో కూడా వేయచ్చు. నేను కూడా ఇప్పుడు ఆ జీవామృతాలు అవన్నీ తయారు చేసుకుంటా, కెమికల్ అన్నీ కాకుండా ఇవి కూడా వేసుకోవచ్చు. పశువుల పేడ పోసుకుంటాం, అన్ని నెగ్లెక్ట్ చేయకుండా మంచిగా వేసుకొని ఒకవేళ ఆ రైతుని చూసి అబ్బా ఆ రైతు గంతెళ్ళింది నేను తీస్తా అంటే ఆ కసి ఉండాలి మనకు. నేను రెండు సంవత్సరాలు పది సంవత్సరాల కింద బెండకాయ ఎకరం పెట్టి రెండు సంవత్సరాలు నష్టపోయినా, వాటర్ మిలన్లో కూడా నేను ఫెయిల్ అయినా. కాకపోతే నేను ఎందుకు ఫెయిల్ అయినా అని ఒక్కసారి వెనక తిరిగి చూసుకొని ఛాలెంజ్గా తీసుకున్నా. నేను మా విలేజ్లో కూడా బాగా మెచ్చుకుంటారు నన్ను. ఎందుకంటే ఎక్కడున్న ఇంత మంచి ఫ్రూట్స్ పండించుడు మా ఊళ్ళో ఫస్ట్ అని మా విలేజ్ వాళ్ళు కూడా అంటారు. కాకపోతే ఛాలెంజ్గా పని చేసినప్పుడు మాత్రం సక్సెస్ అవుతాడు. నామకే వాస్తు చేస్తా నేను అంటే మాత్రం సక్సెస్ కాడు. మీరు ఏ పని అన్నా ఏరి, ఒక వాటర్ మిలనే కాదు, బెండకాయ కానీ బీరకాయ, ఇదంతా అయిపోయిన వాళ్ళు మొత్తం బీరకాయ పెట్టేస్తాం. మన దసరాకు బంతి తోట పెడతా. కాకపోతే ఆ ఏ తోట పెట్టినా కానీ నెగ్లెక్ట్ చేయకుండా నీట్గా టైం ప్రకారం చేసుకుంటే రైతు సక్సెస్ అవుతాడు. రేటు గురించి ఆలోచించద్దు మనం. దిగుబడి వెళ్ళిందంటే నీకు రేటు ఎక్కడికైనా కానీ మనం మనం ఓన్గా మార్కెట్ చేసుకొని అమ్ముకోవచ్చు. దిగుబడి ఫస్ట్ ఇంపార్టెంట్ మనది. రేటును అనేది పక్కకెట్టేసారు, అది సెకండ్ భాగం. దిగుబడి వచ్చేసిందంటే రేట్ ఆటోమేటిక్గా మనం క్వాలిటీ ఇచ్చినామంటే రూపాయి ఎక్కడైనా మనకు ఎక్కువ దొరుకుతుంది.
ఓకేనా? సో అందరికీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతిదీ ఏంటంటే చేసినప్పుడు కూడా ఒక క్రమ పద్ధతిలో దాన్ని చాలా కేర్ఫుల్గా తీసుకున్నప్పుడు ఏంటంటే దాని ఫలితాలు బాగా అద్భుతంగా తీసుకోవచ్చు అని అన్నగారు అయితే చెప్తున్నారు. సో ప్రతి రైతు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఇలాంటి మంచి విషయాన్ని మాకు అన్నగారు ఈ వీడియో రూపకంగా మాకు టైం ఇచ్చి, ఇంత టైం ఇచ్చి మీ అందరికీ మంచిగా చెప్పే టైం మాకు కేటాయించారు. దానికి thank you అన్న.
నమస్కారం.
మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం.
జవాన్ జై కిసాన్.